ఈరోజు mithuna rasi ఫలితాలు. ఈరోజు వీరికి బుధుడు మరియు గురువు యొక్క గ్రహచార స్థితి వలన మీ యొక్క వ్యాపారములో కానీ వ్యవహారములో కానీ అనుకూలమైనటువంటి ఒక ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం గడపగలరు. ఎటువంటి పరిస్థితుల్లోనైనా ఈరోజు దూరం ప్రయాణం చేయకపోవడం అనేది మంచిది. ఎందుకంటే చంద్రుని యొక్క గ్రహచార స్థితి ఉదయం అనుకూలంగా లేదు కాబట్టి ఈ యొక్క నిర్ణయం అనేది చెప్పడం అనేది జరుగుతుంది. మీ యొక్క గృహంలో ఎటువంటి చెడు ఫలితాలు లేకుండా అందరూ కూడా ఆనందంగా ఉండగలరు. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఈరోజు మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉన్నాయి. ఉద్యోగం స్థిరత్వం అనేది కలగగలదు. మరియు అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి గ్రహచార గోచార స్థితిలో మరియు ఎలక్ట్రికల్, కంప్యూటర్, ఎడిటింగ్, ఫోటోగ్రఫీ ఇత్యాది రంగముల వారికి మరియు స్త్రీలు చేసేటువంటి వ్యాపారాలు tailoring, fashion designing, embroidery, beautician ఇత్యాది యొక్క రంగం వారికి ఈరోజు మంచి ఫలితాలు అనేటివి కలిగి ధనలాభం అనేది కలగగలదు. మరియు సినీ రాజకీయ రంగంలో ఉన్నవారికి మంచి అవకాశాలు అనేటివి ఈరోజు కలవు. విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన వారు ఏ రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఈరోజు సుఖమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్.